అడుగు ఈ యాభై ఏడు నెలల కాలంలోనే మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే జరిగింది అని చెప్పడానికి ఒక రైతు ప్రతి రైతున్నకు ఇచ్చినట్టు అవుతుంది ఈ రోజు ఇస్తా ఉన్న వైఎస్ రైతు భరోసా పిఎం కిసాన్ నే ఒకే ఒక్క స్కీమ్ ద్వారా అరవై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల టన్నులకు చేరింది జగన్ ప్రభుత్వం గత యాభై ఏడు నెలలుగా వేసిన ప్రతి అడుగు రైతు సంక్షేమానికి పాటలు వేసింది అనడానికి ఈ గణాంకాలే నిదర్శనం ప్రతి అడుగు కూడా రైతమని చేయగాలి రైతు

పరిస్థితి అయితే చాలా ఇబ్బంది పరిస్థితి అండి డబ్బులు లేక ఎన్నో ఇబ్బందులు పడి కితనాలు వేయాల్సిన టయానికి వేయలేకపోవడం వడ్డీలు తెచ్చుకోవడం అలాగా చాలా బాధలు ఉన్నాయండి ఇలా రైతు మూడు కోట్ల అన్నం తింటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు దైవ ఆయన పెట్టిన పథకాల వల్లే ఆయన పెట్టిన ఆర్బీకే ద్వారాగా అనేకమైన ఈ రైతు భరోసా ద్వారాగా ఇలా ఇబ్బంది లేకుండా రైతు మూడు కోట్ల అన్నం ప్రశాంతంగా తింటున్నారు రైతు భరోసా ఒక్కో రైతున్నకు ఈ యాభై ఏడు నెలల్లో అందిన సాయం అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు

రైతు బాగుండాలని రైతు కూలీ బాగుండాలని మనసావాస కర్మన ప్రతి అడుగు కూడా అదే డిరెక్షన్ లో వేసుకోవచ్చు ఈరోజు ఐదవ ఏడాది ఎక్కడ కూడా క్రమం తప్పకుండా ప్రతి సందర్భంలోనూ రైతుకు అందాల్సిన సమయంలో రైతుకు సహాయం అందిస్తూ ఎక్కడా కూడా క్రమం తప్పకుండా ఐదవ ఏడాది మూడవ విడత రైతు మరొక సొమ్మును ఈరోజు విడుదల చేస్తా ఉన్నా దాదాపుగా యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతన్నలకు మరి కుటుంబాలకు మంచి చేస్తూ బట్టలు ముట్టి ఈ మూడో విడత సందర్భంగా ఈ సంవత్సరం ఏడాది చేస్తా ఉన్నా ఈ రైతు భరోసా సాయం ఒక్కో రైతన్న కుటుంబానికి మరో రెండు వేల రూపాయలు చొప్పున నేరుగా వెయ్యి డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు వారి ఖాతాలోకి జమ చేస్తామని pues sabrono cuando...